T City NEWS కు స్వాగతం. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్ర పోలీసులకు ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా ఇన్సిడెంట్, సంఘటన జరిగిన ఇరవై నాలుగు గంటలలో ఛేదించే ఆ, అంత స్పెషాలిటీ ఉంది మన తె- తెలంగాణ పోలీసులకు. అటువంటి పోలీసులను సైతం కన్నుగప్పి ఆ, రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు యథేచ్ఛగా నడిపిస్తున్నారు చాలా మంది దుండగులు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మాదక ద్రవ్యాలు తరలిస్తున్న వ్యక్తిని S O T special operations team Kolluru పోలీసులు పట్టుకున్నారు. కొల్లూరు ఇన్స్పెక్టర్ రవీందర్, రామచంద్రాపురం డిఐ సంజీవుల కథనం ప్రకారం వివరాలు ఇవి. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఓ, పరిధిలోని నాగులగిద్దకు చెందిన బానోతు లక్ష్మణ్ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని వెలిమెలలో తాపి మేస్త్రిగా పనిచేస్తూ ఇక్కడే నివసిస్తున్నాడు. నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన లక్ష్మణ్ స్నేహితుడు జైపాల్ ఆ, గంజాయి వ్యాపారం చేస్తుంటాడు. కొద్ది రోజుల క్రితం జైపాల్ ఒక సంచిని లక్ష్మణ్కి ఇచ్చి ఆ, ఓ వ్యక్తి వస్తాడు, అతనికి ఇవ్వాలని చెప్పి వెళ్ళిపోయాడు. కాగా ఈ నెల ఆరవ తేదీన ఓ వ్యక్తి కొల్లూరులోని ఔటర్ రింగ్ రోడ్ వద్దకు ఉన్న శిల్పా పార్కు వద్దకు తీసుకునేందుకు వస్తున్నట్టు సమాచారం ఎస్ఓటి పోలీసులకు సమాచారం అందడంతో వెంటనే కొల్లూరు పోలీసులతో కలిసి అక్కడికి చేరుకున్నారు పోలీసులు. అప్పటికే ఒక బ్యాగుతో ఒక బ్యాగు తీసుకుని వచ్చిన లక్ష్మణ్ ను వెంటనే పట్టుకున్నారు. పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అతని వద్ద బ్యాగు తెరిచి చూడగా అందులో ముప్పై మూడు కిలోల ఆ, గంజాయి దొరికింది. లక్ష్మణ్ ను అదుపులోకి తీసుకొని విచారించగా జైపాల్ ఆ ఆదేశాల మేరకు బ్యాగును తీసుకున్నట్లు తెలిపాడు అని పోలీసులు పేర్కొన్నారు. ఈ మేరకు లక్ష్మణ్ ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించగా ఆ జైపాల్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్టు పోలీసులు ఆ, వివరించడం జరిగింది. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు రోజుకు మాదక ద్రవ్యాలతో పాటు ఆ విచ్చలవిడిగా మద్యం సేవించడం, యువత చెడిపోవడం జరుగుతుంది. ఈ మాదక ద్రవ్యాలు, ఈ మితిమీరిన మద్యం సేవించడం వల్ల తెలంగాణలోని యువత చెడిపోతుంది ముఖ్యంగా. అయితే ఆ ఈ గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో వివిధ రాజకీయ పార్టీలు పార్టీ క్యాడర్కు కార్యకర్తలను కాపాడుకోవడానికి పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసి వారికి కావలసిన ఆ తిండి గాని మద్యం గాని సరఫరా చేయడం జరుగుతుంది. ఈ సరఫరాలో కూడా రాజకీయ పార్టీలలో ఉన్న క- కార్యకర్తలు కూడా విపరీతమైన మద్యం సేవించడం ఆ, పరిపాటిగా మారిపోయింది. అయితే ఆ, ముఖ్యంగా యువతకు మేము పిలుపునిస్తున్నాం ఏమిటంటే, ఏ రాజకీయ పార్టీలైనా సరే మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి మీరు తీసుకునే ఈ పార్టీకి సేవ చేసే గుణం ఉండాలి, కానీ ఆ పార్టీలో ఆ, పెట్టే ఈ మద్యానికి అలవాటు పడకూడదని మేము ఓ, చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా యువత ఈ మద్యానికి బానిస ఇటీవల చాలా మంది కూడా మరణించడం జరిగింది. కావున ఇక ఎటువంటి ఆ ప్రలోభాలకు గురి కాకుండా, ఈ మాదక ద్రవ్యాలకు దగ్గర కాకుండా ఈ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేసి మద్యానికి అలవాటు చేస్తే అలవాటు కాకుండా ఉండాలని T City NEWS ద్వారా ఆ యువతకు మేము చెప్పదలుచుకున్నాం. అయితే ఇటువంటి మాదక ద్రవ్యాల వద్దకు పోకూడదని, మీ జీవితాలను ఖరాబు చేసుకోవద్దని కూడా మేము తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఈ ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా వివిధ రాజకీయ పార్టీలు పార్టీ క్యాంపులు, ఆఫీసులు ఏర్పాటు చేయడం సరిపాటి అయిపోతుంది. అయితే అందులో ఉన్న పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకులు కూడా మీరు ప్రలోభాలకు ఎంత గురి చేసినా మీరు మాదక ద్రవ్యాలకు కానీ మద్యాన్ని కానీ దూరంగా ఉండాలని మేము పిలుపునిస్తున్నాం. మరి ఇటువంటి మాదక ద్రవ్యాలు అరికట్టేందుకు ప్రజలు కూడా పోలీసులు సహకరించి ఈ సమాజాన్ని బాగుపడడానికి అందరూ నడుము కట్టాలని కూడా మేము ఈ టీవీ ఛానల్ ద్వారా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము.